Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ కష్టపడి తను సంపాదించిన డబ్బుతో ప్రేమకు ఏదో గిఫ్ట్ తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి మాత్రం ఏంటి ఎవరికీ తెలియకుండా ధీరజ్ ప్రేమకి ఏదో తెస్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక ధీరజ్ వెనకాలే శ్రీవల్లి కూడా వెళ్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ప్రేమ ప్రేమ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ హాల్లోకి వస్తుంది. ఏంటి ధీరజ్, ఏం కావాలి అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నీ కోసం ఒక గిఫ్ట్ తెచ్చాను, అదేంటో తీసుకో చూడు అనగానే అప్పుడు ప్రేమ, ఏంటి ధీరజ్ నా కోసం గిఫ్ట్ తెచ్చావా, ఏంటది అని చెప్పి ఇక అది తీసుకొని చూసేసరికి అందులో ప్రేమకి ఒక డ్రెస్ తీసుకొస్తాడు. అది చూసిన ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ధీరజ్, ఇది గిఫ్ట్ నాకు తెచ్చావేంటి అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, ఇది నా కష్టార్జితం, ఎవరి దగ్గర చేచాసి అడుక్కోలేదు, అందుకే నా కష్టార్జితంతో నీకొక డ్రెస్ తీసుకోవాలని నాకు అనిపించింది, అందుకే ఇది తీసుకున్నాను నీకు గిఫ్ట్గా అని చెప్పి ధీరజ్ అనగానే ఇక ఆ మాటలు విన్న ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ధీరజ్, చూడు ప్రేమ, లోపలికి వెళ్ళి ఈ డ్రెస్ వేసుకో అనగానే ఇక ప్రేమ ఆ డ్రెస్ తీసుకొని లోపలికి వెళ్ళి తను వేసుకొని బయటికి వస్తుంది. అది చూసిన ధీరజ్ చాలా సంతోషపడుతూ ప్రేమనే చూస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ, ఏంటి ధీరజ్ అనగానే అప్పుడు ధీరజ్, ప్రేమ నీకు ఈ డ్రెస్సు చాలా బాగుంది అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే ఇక ప్రేమ కూడా చాలా చిరునవ్వుతో నవ్వుతూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. ఇదేంటి, ఈ ప్రేమ ధీరజులని శాశ్వతంగా విడదీయాలనుకున్నాను, కానీ రోజు రోజుకి వీళ్ళ మధ్య ప్రేమ ఎక్కువైపోతుంది, అలా జరగకూడదు, వీళ్ళు విడిపోతేనే ఇక ప్రేమ ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, ధీరజ్ ఒంటరివాడవుతాడు, ఎలాగలా సాగర్ నర్మదని కూడా ఇంట్లో నుంచి పంపించేస్తాను, ఇక నేను ఈ ఇంట్లో ఒక మహారాణిలా ఉండవచ్చని ప్లాన్ వేస్తూ ఉంటే వీళ్ళు మాత్రం చాలా సంతోషంగా ఉంటున్నారేంటి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్, ప్రేమ ఒక కాఫీ తీసుకురావా అనగానే ఇక ప్రేమ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే పైన ఉన్న ఒక గాజు గ్లాస్ కింద పడడంతో అది చూసుకోకుండా ప్రేమ దాని మీద అడుగు పెడుతుంది. ఇక ఆ కాలికి బలంగా గాయమవడంతో రక్తం చాలా పోతూ ఉంటుంది. అది చూసిన ప్రేమ చాలా కంగారు పడుతూ ధీరజ్ ధీరజ్ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్, ఏంటి ప్రేమ, ఏం జరిగింది అని చెప్పి అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ప్రేమ కాలికి గాయమవడంతో ఇక ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్, ఏంటి ప్రేమ, చూసుకోవాలి కదా, చూడు ఇప్పుడు ఎంత పెద్ద గాయమైందో అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని ఎత్తుకొని తన చేతుల మీద తీసుకొచ్చి ఇక అక్కడ కూర్చోబెడతాడు. ప్రేమ కాలు తీసుకొని ఇక తనకైన గాయాన్ని కట్టుకడుతూ ఉంటాడు. అది చూసి ప్రేమ, ధీరజ్ వద్దులే, మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, ముందు ఇదంతా క్లీన్ చేసిన తర్వాతే నేను నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తాను, ముందు చాలా రక్తం పోతుంది, ఆగు కట్టు కడతాను అని చెప్పి ఇక ధీరజ్ తన దగ్గర ఉన్న ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్సులో నుంచి అది తీసి ప్రేమకి కాలుకి కట్టు కడుతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, నేను ఏదైతే జరగకూడదనుకుంటున్నానో అదే జరుగుతుంది. ఈ ధీరజ్ ప్రేమ దగ్గరుండి మరీ సేవలు చేస్తున్నాడు. ప్రేమకి ఏ చిన్న అపాయం జరిగినా ధీరజ్ మాత్రం విలవిలలాడిపోతున్నాడు. ఇదివరకు ప్రేమ ధీరజ్ చాలా గొడవ పడేదంట, కానీ ఇప్పుడు అలా జరగడం లేదు. ప్రేమ ధీరజ్లు ఒక్కటవుతున్నారు. లేదు, ఇలా జరగకూడదు అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ మాత్రం ప్రేమకి సేవలు చేస్తూ అక్కడే ఉండిపోతాడు. ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా అక్కడ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక ప్రేమ ధీరజ్ అక్కడికి రాకపోవడంతో వేదవతి, అమ్మ నర్మద, ప్రేమ ధీరజ్లు భోజనానికి రాలేదేంటి అని అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఏమో అత్తయ్య నాకు కూడా తెలియదు అనగానే అప్పుడు వేదవతి, చూడు నర్మద, ఒక్కసారి వెళ్ళి ప్రేమ ధీరజుల్ని తీసుకురా అనగానే అప్పుడు నర్మద సరే అత్తయ్య అని చెప్పి ఇక ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి ప్రేమ కాలికి గాయమయ్యి జ్వరంతో బాధపడుతూ ఉంటుంది. అది చూసిన నర్మద, ప్రేమ ఏం జరిగింది, కాలుకు ఈ గాయమేంటి ప్రేమ అని నర్మద అంటూ ఉంటే అప్పుడు జరిగిన విషయం మొత్తం కూడా ప్రేమ నర్మదకి చెప్తుంది. ఇక అది విన్న నర్మద, ఏంటి ప్రేమ, నేనున్నాను కదా, ఒక మాట నాకైనా చెప్పొచ్చు కదా, ఇంతలా బాధపడుతూ మీరిద్దరే ఇక్కడే ఉండడమేంటి, ఎవరూ లేని వాళ్ళ అని నర్మద బాధపడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదొదినా, నేను ప్రేమకి తోడుగా ఉన్నాను కదా వదినా అని ధీరజ్ అంటూ ఉంటే ఇక నర్మద ప్రేమతో కలిసి ఇక మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన వేదవతి, ఇదేంటి నర్మద కూడా ప్రేమ దగ్గరికి వెళ్ళి ఇంకా తిరిగి రాలేదేంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ప్రేమ కాలికి గాయమయ్యి బాధపడుతూ ఉండడంతో అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంటమ్మా కాలికి ఇంత పెద్ద గాయమైనా కూడా మాతో చెప్పకుండా మీరిద్దరే ఇక్కడే కూర్చొని ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పి ఇక వేదవతి ప్రేమని చాలా సంతోషంగా చూసుకుంటూ తనకు కావలసిన అవసరాలన్నీ తీరుస్తూ ఇక ప్రేమని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, నేను అందరినీ విడదీయాలని ఇక్కడికి వచ్చాను, కానీ ఒకరికి తెలియకుండా ఒకరు చాలా ప్రేమగా సంతోషంగా ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటే అది నేను చూడలేకపోతున్నాను. ఎలాగైనా అన్నాదమ్ములని విడదీయాలి, ఈ ఇంటి కోడలని బయటికి పంపించాలి, నేను అత్తయ్య దగ్గర మంచిదానిలా నటించాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి ధీరజ్ మాత్రం రాత్రంతా ప్రేమ దగ్గరే ఉండి ప్రేమకి సేవలు చేస్తూ ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే తన రూమ్లోకి వెళ్ళి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మి ఏం చెప్పను, అసలు ఈ ఇంట్లో వాళ్ళని నేను అందరినీ శాశ్వతంగా విడదీయాలనుకున్నాను, కానీ అది జరగడం లేదమ్మి. అసలు అత్తయ్య మాత్రం ప్రేమని నర్మదని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, వాళ్ళంటేనే చాలా ఇష్టం చూయిస్తుంది. అంతేకాకుండా ఈరోజు ప్రేమకు అని చెప్పి ఇక జరిగిన విషయం మొత్తం కూడా శ్రీవల్లి భాగ్యంకి చెప్తుంది. ఇక దాంతో భాగ్యం, ఇదేంటమ్మి మనం వేసిన ప్లాన్ మొత్తం ఇలా రివర్స్ కొడుతుందేంటి, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, ఆ ఇంట్లో అన్నాదమ్ములని విడదీసి ఇక తోటి కోడల్ని అందరినీ కూడా బయటికి పంపించి ఆ ఇంట్లో నువ్వు మహారాణిలా ఉండాలని నేను చూశాను, కానీ ఇప్పుడు అది చూస్తుంటే జరగదనిపిస్తుంది అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎలా అమ్మా ఏం చేయను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం చూడమ్మి అని చెప్పి ఇక భాగ్యం ఒక ప్లాన్ శ్రీవల్లికి చెప్తుంది. ఇక దాంతో శ్రీవల్లి, సరే అమ్మి నువ్వు చెప్పినట్టే ఇక ఆ పని చేస్తాను, అందరినీ శాశ్వతంగా విడదీస్తాను అని చెప్పి శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలోనే తిరుపతి ఆరు బయట కూర్చొని ప్రేమ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే తిరుపతిని చూసిన భద్రావతి ఏంటి వాడేదో బాధపడుతున్నాడు, అసలు ఏం జరిగి ఉంటుంది, ఆ బాధ కారణమేంటి అని చెప్పి ఇక భాగ్యం ఒరే తిరుపతి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న తిరుపతి వెంటనే భాగ్యం దగ్గరికి వెళ్ళి ఏంటి పెద్దక్క అనగానే అప్పుడు భాగ్యం ఒరేయ్ ఏంట్రా ఏం జరిగింది, అంతలా బాధపడుతున్నావెందుకు అనగానే అప్పుడు తిరుపతి అక్క మన ప్రేమకి కాలుకి బలంగా గాయమైంది, పాపం ప్రేమ చాలా బాధపడుతుందక్క అని తిరుపతి చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంట్రా తన కాలికి గాయమవ్వడమేంటి అనగానే అప్పుడు తిరుపతి జరిగిన విషయం మొత్తం కూడా భద్రావతికి చెప్తాడు. ఇక దాంతో భద్రావతి ఒరే సేన పదరా వెంటనే ప్రేమను చూసొద్దాం అనగానే అప్పుడు సేనాపతి ఎలా అక్క మనం ఆ గీత దాటి రామరాజింటికి వెళ్ళకూడదు కదా అని సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి చూర్రా నా మేనకోడలి కోసం నేను ఎక్కడికైనా వెళ్తాను, నా మేనకోడలు ఆపదలో ఉందంటే తనని చూడకుండా ఎలా ఉంటాననుకున్నావురా, పదరా ఏది జరిగితే అదే జరిగింది, నేను మాత్రం నా మేనకోడల దగ్గరికి వెళ్తాను అని చెప్పి ఇక భద్రావతి వెంటనే రామరాజు ఇంటికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చి ప్రేమ ప్రేమ అని పిలవగానే ఇక ప్రేమ చాలా సంతోషపడుతుంది. అత్త అని పిలుస్తుంది. ఆ మాటలు విన్న భద్రావతి ప్రేమ దగ్గరికి వెళ్ళి అమ్మ ప్రేమ ఏం జరిగిందమ్మా అని భద్రావతి బాధపడుతూ ఉంటే అప్పుడు ప్రేమ జరిగిన విషయం మొత్తం కూడా భద్రావతికి చెప్తుంది. దాంతో భద్రావతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ అత్త ఇప్పుడు ఏం జరిగిందని నువ్వు నానా అంత బాధపడుతున్నారు అని ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి చూడు ప్రేమ, నేను ముందు నుంచే చెప్తూనే ఉన్నాను, నువ్వు ఈ ఇంట్లో సంతోషంగా ఉండలేవు, నిన్ను వాళ్ళు సంతోషంగా ఉండనివ్వరు, నా మీద కోపంతో నిన్ను ఇలా బాధ పెడుతూనే ఉంటారు, పద ప్రేమ వెంటనే మన ఇంటికి వెళ్ళిపోదాం అని భద్రావతి అనగానే అప్పుడు ప్రేమ లేదత్తా, ధీరజ్ మాత్రం నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు, నువ్వు ఈ విషయంలో తప్పుగా మాట్లాడుతున్నావత్త, ధీరజ్ మాత్రం నన్ను కాలు కింద పెట్టకుండా చాలా సంతోషంగా ఉంచుతున్నాడు, అలాంటి ధీరజ్ని నువ్వు ఇలా అవమానించొద్దత్త అని చెప్పి ప్రేమ అనగానే ఇక ఆ మాటలు విన్న భద్రావతి తన మనసులో అంటే ధీరజ్ ప్రేమని చాలా సంతోషంగా చూసుకుంటున్నాడు, అది చాలు, నాకు మేనకోడలు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి ఇక భద్రావతి ప్రేమ సేనాపతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రామరాజు వేదవతి అక్కడికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన రామరాజు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ మాత్రం మావయ్య నా కాలికి బలంగా గాయమవడంతో మా అత్త నాన్న నన్ను చూడలేక ఉండలేక ఇక్కడికి వచ్చేశారు, నువ్వు వాళ్ళని ఏమీ అనొద్దు మావయ్య అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు చూడమ్మా, కన్న కూతురు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఏ పుట్టింటి వాళ్ళైనా చూస్తూ ఉండలేకపోతారు. అందుకే నీ కోసం మీ అత్త నాన్న వచ్చారు. వాళ్ళని నేను ఏమీ అనను. కానీ మీ అత్తే ప్రతిసారి మన కుటుంబం గురించి, నా గురించి చాలా తప్పుగా మాట్లాడుతుంది. అందుకే మీ అత్తయ్యని చూస్తే నాకు చాలా కోపం వచ్చింది అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసిన వేదవతి అక్క అని పిలవగానే అప్పుడు భద్రావతి కోపంతో, చూడు వేదవతి, నీ కోసం నేను ఇక్కడికి రాలేదు. నేను నా మేనకోడలి కోసం, నా మేనకోడల్ని చూడడం కోసం ఇక్కడికి వచ్చాను. కానీ ఇదే అదునుగా తీసుకొని నాతో మాట్లాడాలని చూడకు. నువ్వంటేనే అసహ్యం. నిన్ను చూస్తుంటేనే నాకు బొల్లు మండిపోతుంది. మన కుటుంబం, మా నాన్న దూరం కావడానికి కారణం నువ్వే కదా. అందుకే నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక భద్రావతి, సేనాపతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విధంగా ప్రమాదంలో ప్రేమ, ప్రేమ కోసం రామరాజు ఇంటికి వచ్చిన భద్రావతి, సేనాపతి, షాక్లో రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.